వీరులపాడు మండలం పరిధిలో పెద్దాపురం గ్రామంలో గురువారం నాడు ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం చైర్మన్ గా నిమ్మల రాజేంద్ర ప్రమాణ స్వీకారం మహోత్సవం కార్యక్రమం అత్యంత ఘనంగా జరిగింది. ఈ వేడుకకు ఉమ్మడి కృష్ణా జిల్లా కేడీసీసీ బ్యాంక్ చైర్మన్ నెట్టెం రఘురాం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే శ్రీమతి తంగిరాల సౌమ్య, కూటమి నేతలు, స్థానిక ప్రజాప్రతినిధులు మరియు గ్రామ పెద్దలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య నూతన చైర్మన్ నిమ్మల రాజేంద్రను శాలువాతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. రైతుల పక్షాన సమర్థవంతంగా, నిబద్ధతతో పనిచేయాలని ఆయనకు సూచించారు. కష్టపడిన ప్రతి ఒక్కరికి పార్టీలో గుర్తింపు ఉంటుంది. నిమ్మల రాజేంద్ర 2019 నుండి 24 మధ్య వైసీపీ అరాచక పాలనలో ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొన్నారు. గ్రామంలో 44 ఓట్లను అప్పటి పాలకులు అధికారం అడ్డుపెట్టి తొలగించినప్పటికీ, రాజేంద్ర ధైర్యంగా న్యాయస్థానాలను ఆశ్రయించి న్యాయ పోరాటం చేసి ఆ ఓట్లను తిరిగి రాబట్టారు అని గుర్తు చేశారు. అంతేకాక ఎమ్మెల్యే సౌమ్య పెద్దపురం గ్రామంలో చేపట్టిన అభివృద్ధి పనులను ప్రస్తావించారు. ఎన్ఆర్జీఎస్ నిధుల కింద వేసిన సిమెంట్ రోడ్లు, రైతులకు మంజూరైన గోకులం షెడ్లు, అలాగే అనారోగ్యంతో బాధపడుతున్న గ్రామస్తులకు అందజేసిన సీఎం సహాయ నిధి చెక్కుల వివరాలను ప్రజలకు వివరించారు.